నమస్తే, welcome to T G news. నేను టంకసాల శ్రీనివాస్. ముందుగా హెడ్లైన్స్. ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లాలోని ప్రధాన ఆలయాలే టార్గెట్గా రెచ్చిపోతున్న దొంగల ముఠా. ఉమామహేశ్వర క్షేత్రంలో హుండీలను దోచుకెళ్లిన దుండగులు. పార్లమెంట్ ఎన్నికల కోడ్తో ప్రజావాణి రద్దు. విషయం తెలియక నిరాశతో వెనుతిరిగిన ఫిర్యాదుదారులు. జాతీయ బీసీ కమిషన్ మెంబర్గా ఎన్నికైన టి ఆచారిని ఘనంగా సన్మానించిన బీజేపీ కార్యకర్తలు, అభిమానులు. జిల్లాలో పక్కదారి పడుతున్న సబ్సిడీ గొర్రెల పంపిణీ కార్యక్రమం. అధికారుల అండతో యథేచ్ఛగా కొనసాగుతున్న గొర్రెల రీసైక్లింగ్పై టీజీ న్యూస్ ప్రత్యేక కథనం. నాగర్ కర్నూలు జిల్లా అచ్చంపేట మండలంలోని రంగాపూర్ గ్రామ సమీపంలో నల్లమలలో వెలిసిన శ్రీ ఉమామహేశ్వర దేవస్థానంలో చోరీ జరిగింది. ఆదివారం అర్ధరాత్రి నలుగురు గుర్తు తెలియని దుండగులు భక్తులుగా వచ్చి ఆలయ ద్వారం తాళాలు పగలగొట్టి గర్భగుడిలోకి ప్రవేశించారు. అనంతరం ఆలయంలోని రెండు పెద్ద హుండీలను, మరో చిన్న హుండీని ధ్వంసం చేసి అందులో ఉన్న సొమ్మును ఎత్తుకెళ్లారు. నిత్యం భక్తులతో కిటకిటలాడే దేవస్థానంలో దొంగలు బీభత్సం చేశారంటే ఆలయ అధికారుల నిర్లక్ష్యమే కారణమని స్థానికులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. సీసీ కెమెరాల ఫుటేజ్ ద్వారా నిందితుల్ని పట్టుకునేందుకు పోలీసులు ప్రయత్నిస్తున్నారు. మరింత సమాచారం కోసం క్లూజ్ టీం, పోలీసు జాగిలాల సహాయంతో నిందితుల కోసం ముమ్మరంగా గాలింపు చర్యలు చేపట్టారు. దాదాపు లక్ష రూపాయల వరకు హుండీలో ఉండవచ్చని ఆలయ చైర్మన్ వెల్లడించారు. కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నామన్నారు సిఐ. సీసీ ఫుటేజ్ల ద్వారా వచ్చిన ఫోటోలతో నిందితుల్ని గుర్తించి పట్టుకుంటామని సిఐ రామకృష్ణ తెలిపారు. నలుగురు వ్యక్తులు ఇందులో పాల్గొన్నట్లు సీసీ కెమెరాల ద్వారా గుర్తించామని ఆయన వెల్లడించారు.
అది లేదు, అది వాడు
ఈ వైర్ తీసేసిన.
ఆ వైర్ పవర్ కలెక్షన్ తీసిండాడు.
ఆడ మధ్యలో.
ఉమామహేశ్వర ఆలయంలో రాత్రి పదకొండు గంటల సమయంలో ఆలయంలో నలుగురు దొంగలు, గుర్తు తెలియని దొంగలు గర్భగుడిలోకి చొరబడి మరి లోపల ఉన్న హుండీలలో ఒక హుండీని పగలగొట్టడం జరిగింది. మిగతా ఏం ప్రాబ్లం కాలేదు, దేవస్థానంలో ఎటువంటి ఏం జరగలేదు. వాళ్ళు కూడా సీసీ కెమెరాలలో రికార్డ్ అయ్యింది. తొందరలోనే పోలీసు టీం ద్వారా మొత్తం దాన్ని పంచనామా చేయించడం జరిగింది. క్లూస్ టీం ద్వారా తొందరలోనే దొంగలను దొరికించుకొని ఆ సొమ్ము రికవరీ చేయడం జరుగుతుంది.
రంగాపూర్ సర్పంచ్ని. ఈ నల్లమలల్లో పేరుగాంచిన శ్రీశైలానికి ఉత్తర ద్వారమైన ఉమామహేశ్వరం టెంపుల్ చాలా పవిత్రమైన టెంపుల్. ఇప్పుడు మేము నాకు తెలిసి కూడా దాదాపు ముప్పై నలభై సంవత్సరాల నుంచి ఇక్కడ ఎక్కడ ఇంత చిన్న పొరపాటు కూడా జరగలేదు. గతం ఇప్పుడు ఈరోజు రాత్రి.
సుధాకర్, ఉమామహేశ్వర దేవస్థానం చైర్మన్ అండి. రాత్రి పది పదిన్నర మధ్యలో నలుగురు దొంగలు వచ్చి ఇక్కడ ఒక పెద్ద ఉండి ఒక చిన్న ఉండి తీసిండ్రు. మాకు ఇక్కడ ఉండే సెక్యూరిటీ గార్డ్ నాకు ఫోన్ చేస్తే రాత్రి రెండు గంటలకు పోలీసులు తోలుకొని వచ్చి ఇక్కడ చూసినాం. చూసి మళ్ళీ వెళ్ళిపోయి మరి ఇప్పుడు పోలీస్ టీం వచ్చింది, వాళ్ళు ఇక్కడ చూస్తున్నారు. ఒక పెద్ద ఉండి ఒక చిన్న ఉండి కొలగొట్టింది. సుమారు ఒక లక్ష లోపల ఉంటుంది అంట.
లో రంగాపూర్లో ఉన్న ఉమామహేశ్వరం టెంపుల్లో నైట్ రెండు గంటలకు అంటే హుండీ థెఫ్ట్ అయిందని చెప్పేసి ఇన్ఫర్మేషన్ వస్తే ఇక్కడికి రావడం జరిగింది. ఇక్కడికి టోటల్ టెంపుల్లో సెవెన్ హుండీస్ ఉన్నాయి. సెవెన్ హుండీస్ మేము అందులో క్లూస్ టీమ్ పిలిపించి మొత్తం చెక్ చేయగా ఓన్లీ ఒక హుండీ మాత్రమే బ్రేక్ అయింది. మిగతా హుండీలు అంటే అటెంప్ట్ చేయడం జరిగింది.
ప్రతి సోమవారం కలెక్టరేట్లోని రెవెన్యూ మీటింగ్ హాల్లో జరిగే ఫిర్యాదుల దినోత్సవం పార్లమెంట్ ఎన్నికల నేపథ్యంలో వాయిదా వేసినట్లు అధికారులు తెలిపారు. ఎన్నికల కూడా అమల్లో ఉన్న కారణంగా ఈ నెల పదకొండు నుంచి ఎన్నికలు పూర్తయ్యే వరకు ఫిర్యాదుల దినోత్సవం వాయిదా వేయడం జరిగిందని అధికారులు పేర్కొన్నారు. అయితే ఈ విషయం తెలియని కొందరు ఫిర్యాదుదారులు ఎప్పటిలాగే కలెక్టరేట్కు చేరుకున్నారు. అక్కడ రెవెన్యూ హాల్ మూసి ఉండడాన్ని చూసి నిరాశగా వెనుతిరిగారు. మరికొందరు అక్కడే వేచి చూసి అధికారులను కలిసే ప్రయత్నం చేశారు. జాతీయ బీసీ కమిషన్ మెంబర్గా టి ఆచారి ఎన్నికైన సందర్భంగా రంగారెడ్డి జిల్లా కల్వకుర్తి నియోజకవర్గంలోని ఆమన్గల్ పట్టణంలో బీజేపీ కార్యకర్తలు, ఆయన అభిమానులు పెద్ద ఎత్తున సన్మాన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఓ ప్రైవేట్ ఫంక్షన్ హాల్లో నియోజకవర్గ స్థాయి అభినందన సభ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి నియోజకవర్గ కార్యకర్తలంతా భారీ సంఖ్యలో హాజరై టి ఆచారిని ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా ఆచారి మాట్లాడుతూ, కార్యకర్తలు ఒకే పార్టీని నమ్ముకుని పార్టీ సిద్ధాంతాలను నమ్ముకున్న తనకు బీజేపీ పార్టీ, ప్రధాని మోదీ తనపై ఒక బాధ్యతను ఉంచారని చెప్పుకొచ్చారు. ఈ పదవిని కేటాయించడంపై ప్రధాని మోదీకి, జాతీయ నేతలకు ఆచారి కృతజ్ఞతలు తెలిపారు. గతంలో బీజేపీ నుండి కల్వకుర్తి అసెంబ్లీ నియోజకవర్గానికి ఐదు సార్లు ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేసి ఓడిపోయినా ప్రజలు, కార్యకర్తల గుండెల్లో తాను ఎప్పుడూ ఉంటానని ఆచారి తెలిపారు.
కల్వకుర్తి ప్రాంతానికి సేవ చేయాలని అనుకున్నావు, కానీ అది త్రుటిలో తప్పిపోయింది. నీకు ఒక గురుతరమైన బాధ్యత. ఈ దేశంలో నూటికి అరవై శాతం ఉన్నటువంటి పీడితులు, బడుగు బలహీన వర్గాలు, నూట నలభై కులాలు ఉన్నటువంటి పేదలు ఈ దేశంలో అనేక బాధలు పడుతున్నారు. ఏదైతే చట్టబద్ధత కలిగినటువంటి, రాజ్యాంగ భద్రత కలిగినటువంటి, ఎలాంటి పార్టీలకు సంబంధం లేనటువంటి ఒక ఉన్నతమైనటువంటిది ఈ దేశంలో మొదటిసారి బీసీలకు రాజ్యాంగ భద్రత కల్పించిన నరేంద్ర మోడీ గారు తీసుకున్న ఒక అపురూపమైనటువంటి, ఒక నిర్ణయాత్మకమైనటువంటి నిర్ణయం ఏంటంటే, బీసీల కమిషన్ ఉన్నది ఇంతకుముందు కూడా ఓ పది పదిహేను ఏళ్ళ, ఇరవై ఏళ్ల సంధి, ముప్పై ఏళ్ల సంధి కూడా ఉన్నది. కోరలు లేని కమిషన్ లేకున్నది. దీనికి చట్టబద్ధత లేదు, దీనికి ప్రశ్నించే అధికారం లేదు, ఆర్డర్ ఇచ్చే అధికారం లేకుండే. ఇంతవరకు ఎస్సీ కమిషన్, ఎస్టీ కమిషన్ ఎట్లయితే వాళ్ళకి ఏదైనా అన్యాయం జరిగితే వాళ్ళకు ఒక కమిషన్ ఉంది. ఈ పోలీసులు పట్టించుకోకున్నా, ఈ కోర్టులు పట్టించుకోకున్నా వాళ్ళకు న్యాయం జరగకపోతే S C S T commission, minority commission ఆనాడు అటల్ బిహారీ వాజ్పేయి కానీ ఏదైతే ఆ ప్రధానమంత్రులు దాన్ని నియమించారు. ఒకవేళ ఇలా యావత్తు భారతదేశంలో ఉన్నటువంటి పేద ప్రజల అందరికీ న్యాయం చేసే హోదా మన ప్రియతమ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ, మన రాష్ట్రపతి రామ్నాథ్ కోవింద్, మన నా గురుదేవులైనటువంటి పెద్దలు వెంకయ్య నాయుడు గారి ఆశీస్సులతోటి మరి ఇంత పెద్ద అత్యున్నతమైనటువంటి పదవి నాకు రావడం జరిగింది.
ఈ బులెటిన్లో చిన్న బ్రేక్ తీసుకుందాం.
నవ్వడం ఒక భోగం, నవ్వకపోవడం ఒక రోగం. మరి నవ్వాలంటే ఉండాలి కదా అందమైన పలువరస. అందుకే రవి డెంటల్ హాస్పిటల్లో single sitting root canal treatment, implants, all ceramic laser treatment, smile designing, E H S facility is available. Ravi super speciality dental hospital, Crown Garden line, Newtown, Mahabubnagar.
The Arvind Store, an exclusive menswear. మా వద్ద fine fabrics, readymade suitings, shirtings లభించును. కస్టమ్ టైలరింగ్ కూడా కలదు. The Arvind Store, opposite Ashok Theatre, Mahabubnagar.
Break అనంతరం బులెటిన్లోకి పునః స్వాగతం.
సబ్సిడీ గొర్రెల పంపిణీ అక్రమార్కులకు కేంద్ర బిందువుగా మారింది. అధికారుల అండతో రీసైక్లింగ్ యథేచ్ఛగా కొనసాగుతోంది. దళారులకు నేతల అండ పుష్కలంగా ఉండడంతో సబ్సిడీ గొర్రెలు అవినీతికి అడ్డు అదుపు లేకుండా పోయింది. కులవృత్తులను అభివృద్ధి చేసేందుకు ముఖ్యమంత్రి కేసీఆర్ ప్రవేశపెట్టిన సబ్సిడీ గొర్రెలు అక్రమార్కులకు వరంగా మారింది. కళ్ళెదుటే అక్రమాలు జరుగుతున్నా అధికార యంత్రాంగం చూసి చూడనట్లుగా ప్రవర్తిస్తోంది. మహబూబ్నగర్ జిల్లాలో సబ్సిడీ గొర్రెల అవినీతి కంపుపై టీజీ న్యూస్ ప్రత్యేక కథనం. ముఖ్యమంత్రి కేసీఆర్ ప్రవేశపెట్టిన సబ్సిడీ గొర్రెల పథకం ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లాలో అవినీతి అక్రమాలకు నిలయంగా మారింది. మహబూబ్నగర్ నియోజకవర్గంలోని రామచంద్రాపురం, జమిస్తాపూర్, కోటకదిర, బోయపల్లి, హన్వాడ గ్రామాల్లో నివసించే గొల్ల కుర్మ కులస్తులకు ప్రభుత్వం గొర్రెల పంపిణీ చేసింది. ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా మొదటి దఫా పంపిణీ చేసిన గొర్రెల్లో భారీ స్థాయిలో అవినీతి చోటు చేసుకుందని ఆరోపణలున్నాయి. కడప ప్రాంతానికి చెందిన దళారులతో ఇక్కడి దళారులు రీ కలిసి రీసైక్లింగ్ దందాకు తెరలేపారని చెప్పవచ్చు. నిబంధనల ప్రకారం పథకం క్రింద ఒక్కసారి కొనుగోలు చేసిన గొర్రెలకు జియో ట్యాగింగ్ వేయడం ద్వారా వాటిని ఇతరులు కొనకూడదు, విక్రయించకూడదు. ట్యాగ్ వేసిన గొర్రెలను దర్జాగా మహబూబ్నగర్ జిల్లాలో విక్రయిస్తున్నారు. అదేవిధంగా ఒక గొర్రెకు రెండు మూడు రంధ్రాలు ఉండడంతో వాటిని రీసైక్లింగ్ గొర్రెలుగా నిర్ధారించవచ్చు. మనం చూస్తున్న ఈ గొర్రెలు జమిస్తాపూర్ గ్రామానికి చెందిన బాలయ్య యాదవ్కు చెందిన ఇరవై గొర్రెలున్నాయి. ఈ గొర్రెలన్నీ రీసైక్లింగ్ చేసిన గొర్రెలే. ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా ఈ దందా కొనసాగుతూనే ఉంది. మహబూబ్నగర్ జిల్లా వ్యాప్తంగా డెబ్బై యూనిట్లను గుర్తించి కేసులు కూడా నమోదు చేయడం జరిగింది. జిల్లాలో పంపిణీ చేసిన గొర్రెల్లో పెద్ద సంఖ్యలో అవినీతి చోటు చేసుకుందని, కోట్లాది రూపాయలకు పైగా ప్రజాధనం దళారుల పాలైందని ఆరోపణలున్నాయి. జిల్లాలో యాభై నాలుగు వేల ఐదు వందల తొంభై నాలుగు మంది లబ్ధిదారులను ఎంపిక చేయగా ఇప్పటి వరకు పద్దెనిమిది వేల మూడు వందల డెబ్బై రెండు మందికి యూనిట్లు పంపిణీ చేశారు. రీసైక్లింగ్ వ్యవహారం జిల్లాలో రోజురోజుకు కొత్త పుంతలు తొక్కుతోంది. క్షేత్రస్థాయిలో అధికారులు కొందరు, దళారులు, నాయకులు కుమ్మక్కవడంతో సబ్సిడీ గొర్రెలు దళారులకు కాసుల పంటగా మారింది. మహబూబ్నగర్ జిల్లా పరిధిలోని మరికల్, మక్తల్ ప్రాంతాలకు సంబంధించిన గొర్రెల కాపర్లకు రాష్ట్ర ప్రభుత్వం అందజేసిన గొర్రెల్ని తొమ్మిది బొలెరో వాహనాల్లో నల్గొండ జిల్లా మల్లేపల్లి ప్రాంతానికి తరలిస్తుండగా జడ్చర్ల పోలీసులు అనుమానంతో జీపులను ఆపి తనిఖీ చేసి వాటిలోని ఐదు వందల గొర్రెలను స్వాధీనం చేసుకున్నారు. ఈ వాహనాల్లో గొర్రెలను తరలిస్తున్నారన్న సమాచారం అందుకున్న జడ్చర్ల సీఐ బాలరాజు ఆధ్వర్యంలో పోలీసు సిబ్బంది ఈ వాహనాలను పట్టుకుని జడ్చర్ల పోలీస్ స్టేషన్కు తరలించారు. అనంతరం గొర్రెల్ని వెటర్నరీ అధికారులకు అప్పజెప్పారు. గొర్రెల చెవులకు ఉన్న ట్యాగును బట్టి ఈ గొర్రెలు ప్రభుత్వం పంపిణీ ద్వారా చేసినవేనని, వీటిని అమ్మడం నేరమని, వీటికి పుట్టిన గొర్రెల్ని అమ్ముకుంటే తప్పు లేదని డాక్టర్ ఈశ్వర్ రెడ్డి వివరించారు. కొత్తగా వచ్చిన దరఖాస్తుదారులకు ఈ గొర్రెల్ని పంపిణీ చేయడం జరుగుతుందని ఆయన తెలిపారు.
ఇప్పటికైనా అధికారులు విజిలెన్స్ విచారణ జరిపితే అసలు నిజం వెలుగు చూసే అవకాశం ఉంది.
దాని సారాంశం ఏంటంటే, ఒక తొమ్మిది బొలీరో వెహికల్స్లో దాదాపు ఐదు వందల గొర్రెలను వాళ్ళు పట్టుకోవడం జరిగింది నిన్న రాత్రి. అయితే ఆ సిఐ గారి లెటర్ ద్వారా నేను పోలీస్ స్టేషన్ విజిట్ చేసి గొర్రెలను పరిశీలించడం జరిగింది. గొర్రెల చెవులకు అన్నిటికీ హోల్స్ ఉన్నాయి, అంటే ఇంతకుముందు ట్యాగ్ చేసిన దాఖలాలు ఉన్నాయి. దాదాపు ఐదు వందల గొర్రెలు ఉన్నాయి. ఇప్పుడు ట్యాగింగ్ చేసిన తర్వాత ఇంకా కరెక్ట్ ఫిగర్ వస్తుంది మనకు. అయితే ఈ గొర్రెలు గవర్నమెంట్ నుంచి ఇరవై గొర్రెలు ఒక పొట్టేలు ఒక్కొక్క లబ్ధిదారునికి ఇప్పించడం జరుగుతుంది. అయితే వీటిని లబ్ధిదారులు పెంచుకొని వాటికి వచ్చిన సంతానాన్ని అమ్ముకొని వాళ్ళు జీవనాధారంగా చేసుకొని బ్రతకాలి. అయితే ఇవి మధ్యలోనే మనం గ్రౌండింగ్ చేసిన తర్వాత అమ్ముకోవడానికి వీలు లేదు. అయితే ఈ ట్యాగులు కట్ చేసి అమ్మి అమ్మినట్టు తెలుస్తుంది. ఇలా అమ్మడము నేరము. తర్వాత ఈ గొర్రెలను మేము సీజ్ చేసుకొని మళ్ళీ ట్యాగింగ్ చేసి ఫ్రెష్గా కట్టిన డీడీలు కట్టిన లబ్ధిదారులకు ఇవి మళ్ళీ సరఫరా చేయడం జరుగుతుంది.
కురుమ యాదవులకిచ్చే గొర్రెల పంపిణీ ద్వారా టీఆర్ఎస్ నాయకులు పెద్ద కుంభకోణానికి తెరలేపారని కాంగ్రెస్ పార్టీ నాయకుడు కట్టా రవికిషన్ ఆరోపించారు. రాయితీ పేరుతో గొర్రెల్ని పంపిణీ చేస్తూ అనంతపురం, గుంటూరు, ప్రకాశం జిల్లాలకు చెందిన దళారులతో ఇక్కడి టీఆర్ఎస్ నాయకులు కుమ్మక్కై పెద్ద ఎత్తున గొర్రెలను రీసైక్లింగ్ తరహాలో ఇతర రాష్ట్రాలకు తరలిస్తున్నారని ఆయన ఆరోపించారు. మహబూబ్నగర్లోని కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో కాంగ్రెస్ నాయకులు కట్టా రవికిషన్, లక్ష్మణ్, గంజి వెంకటరాములు పాల్గొన్నారు. ఈ సందర్భంగా కట్టా రవికిషన్ మాట్లాడుతూ ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా అరవై ఏడు లక్షల తొమ్మిది వందల డెబ్బై యూనిట్ల గొర్రెల పంపిణీ చేయాలని నిర్దేశించగా ఇప్పటి వరకు అరవై మూడు లక్షల ఆరు వందల ముప్పై యూనిట్ల గొర్రెల పంపకం జరిగిందన్నారు. ఇందులో సగానికి పైగా అక్రమాలు చోటు చేసుకున్నాయని, పంపిణీ చేసిన గొర్రెలకు కేవలం కాగితాలకే పరిమితమయ్యాయి తప్ప నిజమైన లబ్ధిదారుడికి అందలేదని ఆయన ఆరోపించారు. రాయితీ గొర్రెల పంపిణీపై పూర్తి స్థాయిలో విచారణ జరపాలని కాంగ్రెస్ నాయకులు ఈ సందర్భంగా డిమాండ్ చేశారు.
టీఆర్ఎస్ రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే ఉందో ఈ రాయితీ గొర్రెల పంపకం మీద పూర్తిగా కూడా అది అవినీతిమయమైందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, ముఖ్యంగా దానికి సంబంధంగానే మొన్న ఫిబ్రవరి ఇరవై ఆరున జడ్చర్లలో దాదాపు తొమ్మిది వాహనాలలో ఐదు వందల ఇరవై ఆరు గొర్రెలు గొర్రెలను అంటే పోలీసులు పట్టుకోవడం జరిగింది. పోలీసులు పట్టుకొని ఈ గొర్రెలన్నీ కూడా ఈ టీఆర్ఎస్ ప్రభుత్వం వారు ఈ రాయితీ సబ్సిడీ గొర్రెలు ఏవైతున్నాయో వాటికి సంబంధం ఉన్నవే అని తెలియజేస్తూ, ఆంధ్ర ప్రాంతానికి సంబంధం ఉన్నటువంటి అంటే అనంతపూరు, గుంటూరు, ప్రకాశం జిల్లాలకు సంబంధించి వారందరూ కూడా కొంతమంది దళారులు దళారుల చేత ఇక్కడ టీఆర్ఎస్ నేతలు ఈ తతంగమంతా నడిపిస్తున్నారని చెప్పేసి జడ్చర్లకు సంబంధించిన పోలీసులు కేసు నమోదు చేయడం జరిగింది. ముఖ్యంగా ఈ పథకం ఉద్దేశం ఏదైతే ఉందో ఉమ్మడి జిల్లాకు సంబంధించి అరవై ఏడు వేల తొమ్మిది వందల డెబ్బై యూనిట్ల అంటే సబ్సిడీ గొర్రెలను పంపించి పంపిణీ చేయాలని చెప్పేసి ప్రభుత్వ ఉద్దేశం. దాంతోపాటు ఇప్పటివరకు అరవై మూడు వేల ఆరు వందల ముప్పై సబ్సిడీ గొర్రెల పథకాన్ని వారు యూనిట్లను పంపిణీ చేయడం జరిగింది. మహబూబ్నగరు అంటే మహబూబ్నగర్ జిల్లాకు సంబంధించి ఇరవై నాలుగు వేల నాలుగు వందల పంతొమ్మిది యూనిట్లు గాను, నాగర్ కర్నూలు సంబంధించి పదిహేడు వేల నూట అరవై ఐదు యూనిట్లు గాను, గద్వాలకు సంబంధించి తొమ్మిది వేల ఆరు వందల డెబ్బై మూడు యూనిట్లు, మరియు వనపర్తికి సంబంధించి పన్నెండు వేల మూడు వందల డెబ్బై మూడు యూనిట్లు. అంటే వీటన్నిటికీ సంబంధం సంబంధించి అంటే ఏ గ్రామాలకు వెళ్ళి చూసినా కూడా అంటే తొంభై శాతం దాదాపు తొంభై శాతం గొర్రెలు కూడా ఎక్కడ కూడా లేవు. అంటే కేవలం రీసైక్లింగ్ ద్వారానే, అంటే పేరుకు మాత్రం గొర్రెలు రావడము, మళ్ళీ తీసుకొని వెళ్ళడం, గొర్రెల లెక్కలుంటాయి సబ్సిడీ గొర్రెలు. అంటే ఇక్కడ ఉన్నటువంటి టీఆర్ఎస్ నేతలు క్లియర్ కట్గా అక్కడ ఉన్నటువంటి వాళ్ళకు ఫోన్ చేయడము, ఈ వెటర్నరీకి సంబంధించినటువంటి వాళ్ళు పాత్ర మరియు ఈ గొర్రెలకు సంబంధించినటువంటి అధికారులు వీరందరూ కూడా ప్లాన్ ప్రకారము ఒక రీసైక్లింగ్ ద్వారా ఫోన్లు చేసి అక్కడ నుంచి గొర్రెలు లారీల ద్వారా తరలి రావడము, ఇక్కడ ఉన్నటువంటి టీఆర్ఎస్ ముఖ్య నాయకుల పాత్రతో మళ్ళీ మళ్ళీ సేమ్ అదే గొర్రెకు మరీ చెవులకు ట్యాగ్ వేస్తారు, ఒకటి ట్యాగు. ఆ ట్యాగ్ అంటే ఒక్కొక్క గొర్రెకు దాదాపు పది ట్యాగులు, అంటే ఆ మూగజీవాలకు ఒక్కొక్క గొర్రెకు పది ట్యాగులు వేసి మళ్ళీ సేమ్ ప్లేస్కు మళ్ళా ప్రకాశం, అనంతపూర్, గుంటూరుకు తరలించడం. నిజమైన లబ్ధి అంటే యాదవ సోదరులను పూర్తిగా మోసం చేయడానికే ఈ పథకం పథకాన్ని ప్రవేశపెట్టిన తప్ప మరొకటి కాదని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ముఖ్యంగా ఈ గొర్రెలను ఓన్లీ రీసైక్లింగ్ అంటే కాగితాల ద్వారానే, అంటే సూట్ కేస్ కంపెనీలాగా గొర్రెలు వస్తాయి పోతాయి, తీసుకురావడం తీసుకెళ్లడం అంతే తప్ప యాదవ సోదరులకు ఎంత ముడుతున్నాయి అంటే కేవలం యాదవ సోదరుల అమాయకత్వాన్ని ఆసరా చేసుకొని వార వాళ్ళ యొక్క బలహీనతలను ఆసరా చేసుకొని ముఖ్యంగా ఇక్కడ టోటల్గా టీఆర్ఎస్ నాయకుల పాత్రనే, టీఆర్ఎస్ నాయకులు మాత్రమే లబ్ధి పొందుతున్నారు. దీని మీద కొంతమంది అది కూడా దాని మీద పూర్తిగా విచారణ జరగాలి. జిల్లా జడ్జి జిల్లా సిట్టింగ్ జడ్జితో విచారణ జరగాలి. ఎందుకంటే ఇంత పెద్ద అంటే దేశంలోనే పెద్ద కుంభకోణాల్లో ఇది కూడా ఒకటి. ఇంత పెద్ద కుంభకోణం కూడా ఎక్కడ కూడా జరగలేదు. కనుక దీని మీద పూర్తిగా విచారణ జరిగించి జరిపించి ఎవరైతే అవినీతికి పాల్పడుతున్నారో, ఎవరికి ఎవరికి అనుసరణలలో జరుగుతుందో పూర్తి బాధ్యత వహించాలి.
ఈ బులెటిన్ ముగించే ముందు హెడ్లైన్స్ మరోసారి చూద్దాం. ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లాలోని ప్రధాన ఆలయాలే టార్గెట్గా రెచ్చిపోతున్న దొంగల ముఠా. ఉమామహేశ్వర క్షేత్రంలో హుండీలను దోచుకెళ్లిన దుండగులు. పార్లమెంటు ఎన్నికల కోడ్తో ప్రజావాణి రద్దు. విషయం తెలియక నిరాశతో వెనుతిరిగిన ఫిర్యాదుదారులు. జాతీయ బీసీ కమిషన్ మెంబర్గా ఎన్నికైన టి ఆచారిని ఘనంగా సన్మానించిన బీజేపీ కార్యకర్తలు, అభిమానులు. జిల్లాలో పక్కదారి పడుతున్న సబ్సిడీ గొర్రెల పంపిణీ కార్యక్రమం. అధికారుల అండతో యథేచ్ఛగా కొనసాగుతున్న గొర్రెల రీసైక్లింగ్పై టీజీ న్యూస్ ప్రత్యేక కథనం. ఇవి బులెటిన్లోని వార్తా విశేషాలు. మరిన్ని వార్తలకై చూస్తూనే ఉండండి టీజీ న్యూస్, ప్రజల కోసం ప్రజల వెంట.